హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. పిల్లలకి టిఫిన్ వచ్చేసి chapati అను ఎగ్ పొరటు అయితే చేస్తున్నాను. ఇక్కడ ముందుగా అయితే chapati పిండిలో కొంచెం ఉప్పును కొంచెం ఆయిల్ అయితే వేసేసి కలిపేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేస్తున్నానండి. chapati పిండిలాగా కలుపుకుంటున్నాను. ఈ chapati పిండితోనే snacks కూడా అయితే చేస్తున్నాను. చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ టైంగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక పిండి అయితే కలిపేసి ఇంక బయట గుమ్మదంతా కూడా ఊడ్చేద్దామని బయటకైతే వచ్చాను. అప్పటికి 5:45 అట్లాగైందండి. ఉదయాన్నే బయటికి రాగానే ఎంత ప్రశాంతంగా ఉందండి. చల్లటి గాలి కూడా అయితే వస్తూ ఉంది. ఇంటికి దగ్గరలోనే కొండ కూడా ఉంటుంది. ఆ కొండగాలి అయితే చాలా చల్లగా వస్తుందండి ఉదయాన్నే. నైట్ పూట ఏమో మేము బయటే పడుకుంటున్నాం మేడ పైన అయితే. గులాబీలు చూడండి ఎంత బాగా పూచాయో కదా. ఇవి హైబ్రిడ్ గులాబీలు. ఇలా చెట్లకు పూలు పూస్తే ఇంటికే అందంగా ఉంటుంది కదా. అంతకుముందు ఇంటి ప్లాస్టింగ్ చేస్తుంటే కొమ్మలు కూడా అయితే 2-3 అయితే విరిగిపోయాయి. అవి విరగటం వల్ల ఇప్పుడు దాకైతే మళ్ళీ పూలు అయితే ఏమి కాయలేదు. విరిగిన తర్వాత ఇంకా చిగురు అదంతా పెట్టేసి మొగ్గలు కూడా వచ్చి ఇప్పుడు పూలు అయితే పూచాయి. ఇంకా 2 మొగ్గలు అయితే ఉన్నాయి. పూలు చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇక్కడైతే ఇంటి ముందు అదంతా కూడా అయితే ఊడ్చేస్తున్నాను. పొడవుగా ఉంటుంది. ఇక్కడ ఒక 15-20 నిమిషాలు అయితే పడుతుంది ఇల్లంతా ముందు ఊడ్చేసరికి. ఆ గులాబీ చెట్టు పక్కనే ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అలాగనే కలబంద అవన్నీ కూడా అయితే వేశాను. కలబంద చాలా మంచిదండి, హెయిర్కి పెట్టుకోవడం కూడా చాలా మంచిది. హెయిర్ కూడా అయితే గ్రో ఉంటుంది, సిల్కీగా వస్తుంది కలబంద పెట్టుకోవటం వల్ల. నేను కలబంద ఉంటే మాత్రం నేను మా పాపకైతే ఖచ్చితంగా కలబంద అయితే పెట్టేస్తానండి. ఇక్కడైతే ఇంటి ముందు అంతా కూడా అయితే ఊడ్చి చెట్లకు ఒకసారి అయితే నీళ్ళు వేస్తున్నాను. ఈ కలబంద కూడా చాలా హైట్ పెరిగిందండి. ఆ ఇల్లు ప్లాస్టింగ్ చేసేటప్పుడు అదంతా కూడా అయితే కొమ్మలు విరిగిపోయాయి. ఇప్పుడు ఇగురు అన్నీ పెట్టేశాయి. చెట్లు అన్నికి నీళ్ళు పోసిన తర్వాత అంతకుముందు నేను గోంగూర విత్తనాలను అలాగనే దోసకాయ విత్తనాలు అయితే వేసాను. ఇప్పుడు చిన్న చిన్న చెట్లు అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే ఆ చిన్న చిన్న చెట్లను అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు కసు అదంతా ఊడ్చి చెట్లకు నీళ్ళు పోసేటప్పుడు godhuma Pindi ముందుగానే కలిపి పెట్టేసాను కదా, అవి బాగా మెత్తంగా అయితే నానిపోయింది. ఇక్కడ వచ్చేసి పిల్లల కోసమే గుడ్లు ఫ్రై అయితే చేశాను. ఉల్లిపాయ అంతా వేసి ఇంకా ఏమీ వేయలేదండి. ఉల్లిపాయ కొంచెం ఆయిల్, ఉప్పు, కారం, గుడ్లు మాత్రమే వేసాను. పచ్చిమిర్చి కానీ ఇంకేమీ వేయలేదు. ఇక్కడ వచ్చేసి చపాతీలు 4 అయితే చేశాను. చెరుకు ఒకటి, నాకేమో 2, మా వారేమో తినట్లేదండి ఉదయం పూట. తను వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి ఉదయం తినట్లేదు, జ్యూసులు అవి అయితే తాగేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఏమో ఇవైతే పెట్టేశాను. వాళ్ళైతే తింటుండగానే మా పాపకైతే జల్లు అయితే వేసాను. ఒక పువ్వు కట్ చేసి తనకైతే పెట్టేశానండి. ఇక్కడ ఈ బండ్లు వచ్చేసి ట్రాక్టరు, ఒక క్రేన్ అయితే మాదే.
ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మా వారైతే వచ్చారండి, తీసుకెళ్ళిపోయారు వాళ్ళని అయితే. ఇంక ఇప్పుడైతే ఇంక ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదా, ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసి నైట్ నేను గోండు కటోర నానపెట్టేసుకున్నాను. అలాగనే ఎండు ఖర్జూర 4 జీడిపప్పులు అయితే వేసి నానపెట్టేసుకున్నానండి. వాటిలో విత్తనాలు అయితే తీసేసుకుని ఒక అరటిపండు కొంచెం పాలు అయితే వేసేసుకొని జ్యూస్ లాగా అయితే తాగేస్తానండి. చాలా బాగుంటుంది. ఇంకా చక్కెర ఏమి వేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ గోండు కటోర అయితే ఉట్టిదే తినేస్తానండి. ఆ గోండు కటోర ఉట్టి తినటం వల్ల కూడా ఒంట్లో ఎంత వేడి ఉన్నా కానీ అయితే చాలా త్వరగా అయితే తగ్గిపోతుందండి. మిషన్ కుట్టే వాళ్ళకి కూడా ఎక్కడికన్నా పనికి వెళ్ళొస్తూ ఉంటారు కదండి, మిరపకాయల పనికి, అలాగా వాళ్ళు కూడా అయితే గోండు కటోర నైట్ నానపెట్టేసుకొని తినేస్తే వేడి అయితే అసలు ఉండదండి. చాలా ఒంట్లో వేడిని కూడా త్వరగా ఈజీగా తగ్గిస్తుంది. చప్పంగా ఉంటుందండి, అదైతే తీయంగా ఉండదు. ఇక్కడ వచ్చేసి ఉదయమే chapati పిండి అయితే snacks కోసము కలిపేసి పెట్టానని చెప్పేశారు కదా. ఎంత వీలుంటే అంత పలసంగా ఇవైతే రుద్దేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్ద సైజులో ముద్దలు తీసేసుకొని పలసంగా అయితే రుద్దేస్తున్నాను. పలసంగా ఉంటేనే snacks అనేది క్రిస్పీగా అయితే వస్తాయి. మందంగా రుద్దుకుంటే ఏంటంటే ఆయిల్లో అయితే వేసినప్పుడు వేగటానికి అయితే వేగుతాయి కానీ మెత్తంగా అయితే వస్తాయండి. ఎంత వీలుగా ఉంటే అంత వీలుగా పలసంగా రుద్దేసుకొని పొడిపిండి వేసుకొని అటు ఇటు అయితే పలసంగా రుద్దుకోవాలి. ఇలా మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకునండి. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే మొత్తం అయితే ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇదిగో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. పలసంగా ఉండాలండి, ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. పలసంగా ఉంటేనే క్రిస్పీగా అయితే వస్తాయి. godhuma Pindi tho కదా మనం చేసేది. మీకు godhuma పిండి ఇష్టం లేకపోతే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్నాను ముక్కలు ముక్కలుగా. ఇలాగా ఒకదానిపైన ఒకటి వేయకుండా అంటుకుపోయే అవకాశం అయితే ఉంటాయి. రెండు రెండు ప్లేట్లు అయితే వేసేసుకోండి. కొంచెం షేప్ ఈ విధంగా ఫ్లవర్స్ లాగానే చేద్దాం చెప్పేసి ఈ విధంగా ట్రై చేశాను, కానీ అలాగా ఆలస్యం అవుతుందని చెప్పేసి అలా చేయలేదు. మామూలుగా బాక్స్ లాగానే ఉంచేసేసానండి. ఇది ఈ విధంగా అంటుకుపోతాయి ఒకదానితో ఒకటి మీద వేస్తే. 2 ప్లేట్లు అయితే వేసేసుకునండి మీరు. నేను ఇంకా ఇక్కడ ఇవి చాకుతో కట్ చేసేలోపు ఆయిల్ కూడా అయితే పెట్టేశాను. ఆయిల్ కూడా అయితే బాగా వేడిగా ఉండాలి. వేసిన వెంటనే త్వరగానే వేగిపోతాయండి. ఇవి ఎక్కువగా శ్రమ కూడా అయితే ఉండవు, త్వరగా snacks అయిపోతాయి. కట్ చేసుకున్నా కదా అవన్నీ కూడా ఆయిల్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే పలచంగా ఉంటాయి కదా, త్వరగా మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి వేయించుకుంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. ఇవి chapati లాగా చేసుకున్నప్పుడు పలచంగా ఉండాలి. మందంగా ఉంటే అసలుకైతే క్రిస్పీగా అయితే రావు, మెత్తంగా ఉంటాయండి వేగిన తర్వాత. ఇదిగోండి ఈ విధంగా అయితే పొంగాయి చూడండి. ఇవి వేగిన తర్వాత బయటకైతే తీసేసుకొని చల్లార్చుకున్న తర్వాత డబ్బాల్లో పెట్టేసుకుంటే snacks అయితే రెడీ అయిపోతాయి. ఈ snacks కొంచెం పిల్లలకు పెట్టి ఒక గ్లాస్ పాలు ఇస్తే చాలండి, వాళ్ళు తినేసి చక్కగా ఆడుకుంటారు, హోంవర్క్లు కూడా రాసుకుంటారు, మన జోలికి అయితే రారు కదా. రెడీ చేసి పెట్టుకున్న అన్నీ కూడా అయితే ఆయిల్లో ఫ్రై చేయటం అయితే అయిపోయినాయండి. ఫ్రై చేసిన తర్వాత చూడండి గోల్డెన్ కలర్లో ఉండి ఎంత బాగున్నాయో, క్రిస్పీగా అయితే వస్తాయి. ఇవి chapati లాగా మనం రుద్దుకునేటప్పుడు చాలా పలసంగా ఉండాలి, మందంగా ఉంటే పూరీలాగైతే మెత్తంగా ఉంటాయండి. ఇదైతే గుర్తుపెట్టుకోవాల్సింది మాట. ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా అయితే ఫ్రై చేయటం అయితే అయిపోయాయండి. ఫ్రై చేసిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో snacks. స్కూల్కి వెళ్ళొచ్చినా, ఆఫీస్కి వెళ్ళొచ్చినా, పనికి వెళ్ళొచ్చినా ఇలాంటి snacks ఉంటే చాలు. ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.